హలో ఫ్రెండ్స్, కొంతమంది మాకు పిల్లలు పుట్టడం లేదు అని బాధపడుతూ ఉంటారు. దానికి కారణాలు ఏంటంటే నాన్న, ఈ జన్మలో మనం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ వద్దనుకొని అబార్షన్స్ చేయించుకున్న వాళ్ళు, పిల్లలు పుట్టగానే చెట్ల కింద తొట్ల కింద పడేసి వచ్చిన వాళ్ళు, లేకపోతే పిల్లలు నాకెందుకని ఎవరికన్నా అడాప్షన్ ఇచ్చిన వాళ్ళు, అబార్షన్స్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు కదా. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏ ఆత్మ ఇంకా వాళ్లకు నమ్మదనమాట. సేఫ్టీ నాకు ఈ దీనికి గర్భంలోకి, ఈ తల్లి గర్భంలోకి నేను వస్తే నాకు సేఫ్టీ లేదు, ఈ తండ్రి నన్ను చంపేశాడు అని తల్లిదండ్రులు పూర్వజన్మలో చేసినటువంటివి ఏవైతే ఉన్నాయో దానివల్ల పిల్లలు పుట్టరు. అదే కాకుండా ఆ వంశంలో ఎవరైనా ఒక స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ హత్య చేసి ఉంటారు, హత్య చేసి చంపేసి ఉంటారు ఏదో గొడవలతోటో దేతోటో. అలాంటప్పుడు ఈ జన్మలో పిల్లలు పుట్టరనమాట. అప్పుడు విశ్వంలోకి వెళ్ళి సారీ సారీ సారీ, నేను చేసింది ఎప్పుడో నాకు తెలియదు కాబట్టి ఈ జన్మలో నాకు పిల్లలు కావాలని రిక్వెస్ట్ చేయాలి. అంటే మీరు విశ్వంలో ఏదో ఒకటి ఇస్తూనే పోవాలి. ఇస్తూ పోతే ఈ విశ్వం నమ్ముతుంది. నమ్మినప్పుడు మీకు పిల్లలు పుడతారు.